స్వలాభం అవసరము లేదు నాకు అని సేవ చేస్తున్నటువంటి వాళ్ళు కొందరు ఉన్నారు. నాకు ఏ స్వలాభం లేదు, దైవ కార్యం జరిగితే చాలు అనేదాన్ని దేవుడు అసలు ఖచ్చితంగా ఇదే మెచ్చుకోవాలనుకుంటున్నాడా? అంటే ఇదే విధంగా వాళ్ళు ఉండాలనుకుంటున్నాడా? అంటే పౌలేమో నాకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నదని అన్నాడు. మోషే కూడా పైన ఉన్నటువంటి బహుమానం మీద ఆయన ఆశించాడు. ఇప్పుడు కొంతమంది నాకు ఎలాంటి ఆశ లేదు అంటే ఈ లోకంలో అనుకోవడాన్ని మనం ఎలా చూడాలి? అంటే నిజంగానే ఉండొద్దా ఎలాంటి లాభము, లాభ లాభాపేక్ష?
అంటే లాభాపేక్ష అనేది ఆ తర్వాత లాభప్రాప్తి తర్వాత ఆయన కాన్సెప్ట్లో ఏమున్నది, ఆయన మనస్సులో ఆయన భావజాలంలో లాభప్రాప్తి కలిగిన తరువాత ఇంకా స్టెప్ నెక్స్ట్ స్టెప్లో ఏం ఊహించుకుంటున్నాడు దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నాకు ధనము కలిగితే ఇది సువార్త ప్రకటనలో ఆత్మల రక్షణలో వాడుతాను అనే ఉద్దేశంతో కనుక ఆయన లాభాన్ని ఆశిస్తే అది లాభాపేక్ష కాదు, సేవాపేక్ష.
ఓకే.
సువార్త సేవాపేక్ష అది. లాభం అనేది నీకు ప్రాప్తించిన తర్వాత అవతల ఏముందంటే ఇంకేం లేదు, ఏముంది, దేవుడు నన్ను ఆశీర్వదించాడని సంతోషించి నేను ఇల్లు కట్టుకొని నేను నా పిల్లలు హ్యాపీగా ఉంటాం అంతే. అంతకంటే ఆ తర్వాత ఏముంటుందంటే ఏం లేదు. ఇప్పుడు financial blessing is the end అనుకుంటే వాడు స్వార్థపరుడు. Financial blessing is not the end, it is a means to another end.
Okay.
ఇంకొక ఉన్నతమైనటువంటి ఆ ఆశీర్వాదం కొరకు లేక దైవ కార్య సాధన కొరకు ఇదొక సాధనమే. ఆర్థిక అభివృద్ధి అనేది ఒక సాధనమే దైవ కార్యం కొరకు అనుకున్నప్పుడు ఇది స్వార్థం అనిపించుకోదు. కాబట్టి నేను దేవునికి చెందిన వాడను, నాకున్నదంతా అయిందే, నా పంచ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు నా శరీరాత్మ ప్రాణాలు ఆయనవే. రేపు నాకు పలుకుబడి ఉంటే ఆయన కొరకే, పరపతి ప్రతిష్ట ఉంటే ఆయన కొరకే, ఆస్తిపాస్తులు ఉంటే ఆయన కొరకే, కోట్లాది రూపాయల ధనం ఉంటే ఆయన కొరకే, ఏమీ లేకపోయినా ఆయన కొరకే, గుడిసె ఉన్నా ఆయన కొరకే, మహారాజ భవనం ఉన్నా ఆయన కొరకే అనే కాన్సెప్ట్ ఉన్నవాడికి లాభాపేక్ష ఉన్నా వాడు స్వార్థపరుడు కాదు. దేవునికి తెలుసు ఎందుకు కావాలంటున్నాడు. కానీ దేవుని కొరకు ఉపయోగపడదామని ఆశ లేకుండా నేను సుఖంగా ఉండడానికే నాకు డబ్బులు కావాలి, మరి ఇచ్చిన తర్వాత ఏం చేస్తావు అంటే ఏముంది, హ్యాపీగా బ్రతుకుతాను, అంతకన్నా ఇంకేముంది అంటే అంత షార్ట్ సైటెడ్. వాడికి లాంగ్ ఫార్ సైటెడ్నెస్ లేదు, దూరదృష్టి లేదు, దగ్గర దృష్టి ఉంది.
ఇదే వాడికి జీవిత పరమార్థం. ఒక బంగ్లా, కారు, వెండి బంగారాలు, భార్య పిల్లలు, నేను హ్యాపీగా ఉండాలి, ఇదే జీవిత పరమార్థం అనుకున్నవాడు భక్తుడు కాడు.
హ్మ్. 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 హ్మ్.
వాడికి పరలోకంలో కూడా ఏమి ఉండదు. దేవుడు ఇస్తాడేమో డబ్బులు, సరేరా బతుకు అని ఇస్తాడేమో, కానీ పైన పోయినాక వాడికి చిప్ప, ఏ
హ్మ్. హ్మ్. <laughs> పరలోకంలో చిప్పలుంటాయా సార్?
చిప్ప చేతికి వస్తుంది ఉంటుంది అంతే, ఒక చిప్ప అది.
<laughs> ఓకే.